హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మనకు సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది ఏంటిది? బోగి పళ్ళు కదా. అయితే ఆ భోగి పళ్ళను ఏ విధంగా పోయాలి, ఈ భోగి పళ్ళను ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఏ వయసు పిల్లల వరకు పోయొచ్చు, ఫస్ట్ ఎవరు పోయాలి, ఆ బోగి పళ్ళు పోసిన తర్వాత వాటిని ఏం చేయాలి, ఆ భోగి పళ్ళలో ఏమేమి కలపాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఈ భోగి పళ్ళలో మనం ఏమేమి కలుపుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనము రేగుపళ్ళను వేసుకోవాలి. ఎంత చిన్న సైజులో ఉంటే అంత చిన్న రేగుపళ్ళను తీసుకోవాలి. దాని తర్వాత చెరుకు ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని చెరుకు ముక్కలు వేసుకోవాలి. చాక్లెట్స్ వేసుకోవాలి, ఏ చాక్లెట్స్ అయినా వేసుకోవచ్చు. తర్వాత కాయిన్స్ వేసుకోవాలి. కాయిన్స్ అనేవి వాళ్ళకి దెబ్బ తగులుతూ ఉంటాయి కాబట్టి చిన్న చిన్న సైజులో ఉన్న 1 రూపీ కాయిన్స్ని తీసుకోవాలి. ఈ కాయిన్స్ని మనము 11, 21, 51 ఆ విధంగా వేసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి మనము 11 వేసుకుంటే సరిపోతుంది. పూల రెక్కలు వేసుకోవాలి. బంతి పూలు, గులాబీ రెక్కలు వేసుకోవాలి. బంతి పూలు లేవని నేను చామంతి పూలు వేసాను. వీటన్నిటిని కలపాలి. కొన్ని ప్రాంతాల్లో బొంగు పేలాలు, నల్ల శనగలు వీటిని కలుపుతూ ఉంటారు. ఒకవేళ నల్ల శనగలు కలుపుకోవాలనుకుంటే ఒక 6 గంటలు నానబెట్టుకున్న తర్వాత కలుపుకోవాలి. మనం ఎంతమంది పిలుస్తున్నామనే దాన్ని బట్టి భోగిపళ్ళు అనేవి కలుపుకోవాలి. ఫస్ట్ మనం ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇలా కృష్ణునికి ఈ విధంగా భోగిపళ్ళు వేసుకున్న తర్వాత మనం పిల్లలకి వేసుకోవాలి. భోగిపళ్ళను మనం ఎప్పుడైనా సాయంత్రం టైంలోనే పోయాలి. మేమైతే ఫస్ట్ కృష్ణునికి వేసిన తర్వాత పిల్లలకి వేస్తాము. అంటే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు ఏ విధంగా చేస్తూ ఉంటారో దాన్ని బట్టి మనం చేస్తూ ఉండాలి. చిన్నపిల్లలకి దృష్టి పోవడానికి భోగి పళ్ళను పోస్తూ ఉంటాము. ఫస్ట్ టైం భోగి పళ్ళు పోయాలనుకునే వాళ్ళు పిల్లల వయసు 1వ సంవత్సరం, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 9 సంవత్సరాలు ఈ విధంగా ఉన్నప్పుడు స్టార్ట్ చేయాలి. 2, 4, 6 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇలా సరి సంఖ్యలో ఉన్నప్పుడు స్టార్ట్ చేయొద్దు. మొదటగా ఈ భోగి పళ్ళను మదర్ మాత్రమే పోయాలి. మదర్ పోసిన తర్వాతనే ఇంకెవరైనా పోయాలి. ఈ భోగి పళ్ళను 2 చేతులతో కానీ ఒక్క చేతితో కానీ తీసుకొని 3 సార్ల ఎడమ వైపు, 3 సార్ల కుడివైపు నుండి రౌండ్గా తిప్పేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పోయాలి. అయితే తల్లి అయితే తప్పకుండా 3 సార్లు పోయాలి. మిగతా వాళ్ళు ఒక్కసారి పోసినా కూడా సరిపోతుంది. భోగి పళ్ళు వేసిన తర్వాతనే అక్షంతలు వేయాలి. మదర్ పోసిన తర్వాత ఫాదర్ పోయాలి. మదర్ ఫాదర్ అయిపోయిన తర్వాత ఇంకెవరైనా పోయొచ్చు. పెళ్ళి కాని వాళ్ళు కూడా వేయొచ్చు, జెంట్స్ కూడా వేయొచ్చు, ఎవరైనా పోయొచ్చు. ఈ భోగి పళ్ళు అనేవి దృష్టి తీయడానికే కాబట్టి వీళ్ళు పోయాలి వాళ్ళు పోయాలి అలాంటిది ఏమి ఉండదు, ఎవరైనా పోసుకోవచ్చండి. భోగి పళ్ళు పోయడానికి ఆనవాయితీ ఉండాలి అలా ఏమి ఉండదండి. ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, ఎవరైనా పోసుకోవచ్చు. కొద్దిమంది 11 ఇయర్స్ వరకు పోస్తారు, కొద్దిమంది 5 ఇయర్స్ వరకు పోస్తారు. మేమైతే 5 ఇయర్స్ వరకే పోస్తాము. 2005లో భోగి అనేది జనవరి 13వ తారీఖు సోమవారం రోజు వచ్చిందండి. ఆ రోజు పొద్దున ఇంట్లో పూజ అన్ని చేసుకొని పిల్లలకి ఈవినింగ్ భోగి పళ్ళు ఈ విధంగా వేయాలి. ఈ విధంగా అందరూ భోగి పళ్ళు వేసిన తర్వాత పిల్లలకి బొట్టు పెట్టేసి హారతి అనేది చేయాలి. నేను ఈ వీడియోలో హారతి చేయడం అనేది చూపించలేదు. హారతి చేసిన తర్వాత ఈ కింద పడిపోయిన భోగి పళ్ళు అన్నీ ఉంటాయి కదా, వాటిని మనం కాళ్ళతో కానీ తొక్కొద్దు. వీటన్నిటిని మనం చీపురుతో ఊకకుండా ఒక క్లాత్ని తీసుకొని దగ్గరికి అనుకోవాలి. అనుకున్న తర్వాత ఆ భోగి పళ్ళు అన్నిటిని ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి. ఈ భోగి పళ్ళను చిన్నపిల్లలకి తినడానికి ఇవ్వద్దు. కొత్త బట్టలు వేసే భోగి పళ్ళు పోయాలా అని అంటారు కదా, ఖచ్చితంగా కొత్త బట్టలు వేసి పోయాలని ఏం లేదు. మన దగ్గర ఉంటే వేయొచ్చు, లేదంటే మన దగ్గర ఉన్న బట్టలు వేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పోస్తారని చెప్పానుగా, మేమైతే ఈ విధంగా పోస్తాం. మీరు ఏ విధంగా పోస్తారో కామెంట్ చేయండి.